Okay guys, she looks good. కుట్లు వేసేయండి. Oh my God.
I'm sorry sir, I didn't.
Okay okay, it's okay. Giri, Rajan బయటికి తీసుకెళ్ళు.
సార్ రా
Nurse, please help me.
రారా మీకు దండం. ఒరేయ్ ఏమైందిరా, ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు? ఇప్పుడు ఏమైందని? అంతా బాగా జరిగింది తెలుసా? మీ నాన్నగారు గొడవ ఏంటి?
మా అమ్మాయి.
ఓ మీరా, రండి. అంతా బాగా జరిగింది ఆపరేషను. 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు.
Thank you doctor.
Doctor గారు, మా అమ్మాయి త్వరగానే కోలుకుంటుందండి.
పాప గురించి మీరేం వర్రీ అవ్వకండి. చెప్పిన మందులన్నీ జాగ్రత్తగా వాడండి. అన్నీ వివరంగా చెప్తాను. నేను చెప్పింది అర్థమైంది కదా?
అలాగే డాక్టర్.
ముసలాడు పూర్తిగా పిచ్చోడైపోయాడు రా.
పిచ్చి ముదిరితే కరెంటెడ్ చంపేయాలా?
అంతే కదా.
ఈ నాన్న చూసుకొని ఇలా నాన్న తెగ రెచ్చిపోతున్నాడు రా.
అరే రే, ఏంటా వెళ్ళిపోతున్నావు? ప్రాణం తీసినంత పని చేసినాడు మీ బాబు. రోజు రోజు ఇదేందా గొడవ మీ బాబుని?
రేపటి నుంచి ఇంకెవరికి మా నాన్న గొడవ ఉండదు. నాన్న! నాన్న! హలో, ఏంట్రా?
ఒరే ఎక్కడున్నావురా? ఒరే నువ్వు అర్జెంట్గా ఒకసారి హాస్పిటల్కి రా.
అంటే పాపకేం కాలేదు కదా?
పాపకేం కాలేదురా, రూమ్కి కూడా షిఫ్ట్ చేసాం. నాన్న గురించి రా.
అదే ఆయన సంగతే. ఈరోజు ఆయన నేను తెలుసుకొని వస్తాను.
ఆయన గురించే రమ్మంటున్నాను రా. ఆయన ఇక్కడే హాస్పిటల్లో ఉన్నారు.
అక్కడేం చేస్తున్నాడు? మళ్ళీ అక్కడ ఏదైనా పెంట.
రే నాన్నకి యాక్సిడెంట్ అయిందిరా.
నో ప్రాబ్లం, గాయాలన్నీ ఎక్స్టర్నల్. జాబోన్కి జస్ట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది.
డాక్టర్
రాజా, నో ప్రాబ్లం అని చెప్పానుగా. All his vital organs are functioning very normal.
ఎదవ తాగుడు మా నాన్నని ఎప్పుడు ముత్తుకున్నా వినలేదు సార్. ఇలా తాగి తాగి ఏదో ఒక రోజు.
Calm down Raja, he will be okay. Alcoholic అయినా ఆయన ట్రీట్మెంట్కి పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు.
Vijaya Rangaraju, circle inspector of police.
Doctor Raja,
ఇందాక అడ్మిట్ అయిన యాక్సిడెంట్ కేసు
మోహన్ రావు.
మోహన్ రావు, ఆయన ఒకసారి కలవాలి.
సారీ సార్, ఆయన ఇప్పుడు కలవడం కుదరదు. మాట్లాడే పొజిషన్లో లేరు.
ఆయనతో మాట్లాడడం మాకు చాలా అవసరం. ఆ యాక్సిడెంట్కి ఆయన ఒక్కడే witness, so please.
No sorry sir, ఆయన కలవడం ఇప్పుడు కుదరదని చెప్పాను కదండి. ఆయన లేవడానికి ఇంకో 2 గంటలు పడుతుంది. మేము వెంటనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
డాక్టర్, ఈ రిపోర్ట్స్ అర్జెంట్గా చెక్ చేయాలి.
అది స్టెరైల్ ఏరియా, లోపలికి షూస్తో రాకూడదని మీకు తెలీదా? బోర్డు కనపడలేదా మీకు? ఏయ్ ఇటు రావాయా, ఎక్కడ తెచ్చావయ్యా? లోపలికి ఎవరిని రానికూడదని తెలీదా నీకు?
అది కాదు సార్, డాక్టర్ మేల్కోటే.
వెళ్ళి పని చూసుకో. Sorry for all that. ఆయన ఇంకో 2 గంటల్లో లేస్తాడు. లేవగానే మొదటి కాల్ మీకే చేస్తాను. అప్పటిదాకా
అంకుల్, మా నాన్నకి అర్జెంటుగా మందులు కొనాలి. అక్కడేమో బోలెడు జనం ఉన్నారు, కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్?
సార్ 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 ఫణిగారు, సార్ ఫణిగారు, సార్ ఈ ప్రిస్క్రిప్షన్ అర్జెంట్ కావాలి. Thank you sir. ఇదిగో,
అంకుల్, డబ్బులు.
అక్కర్లేదు, ఉంచుకో. Okay bye.
Thanks uncle.
మీ నాన్న చాలా అదృష్టవంతుడురా. యాక్సిడెంట్ మన హాస్పిటల్ దగ్గరలోనే జరగటం వల్ల కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం. కానీ ట్రాజడీ ఏంటంటే అదే యాక్సిడెంట్లో ఒక పాప చనిపోయింది, spot dead.
My God. రేయ్, నేను నాన్న దగ్గర ఉంటాను, నువ్వు రౌండ్స్కి వెళ్ళరారా.
సరేరా.
ఉందా నాన్న? తగ్గిపోతుందిలే. నేను ట్రీట్ చేసిన డాక్టర్ శ్రీహరి గారు చెప్పారు పెద్దగా దెబ్బలేం తగలేదని, కాకపోతే కొన్ని రోజులు బెడ్ రెస్ట్లో ఉండాలన్నారు. నాన్న నీకేం కాదు నాన్న, నేనున్నాను, నీకేం కాదు. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాన్న? ఒకవేళ ఆవేశంలో నిన్నేదేనన్నా అది కేవలం నీ మీద ప్రేమ తప్ప ఇంకోటి కాదు నాన్న. నిన్ను ఇలా చూడలేకపోతున్నాను నాన్న. మందు తాగు, కానీ మన ఇంట్లోనే తాగు. నువ్వు లేకపోతే నా లైఫ్ను ఊహించుకోలేను నాన్న. I love you. Injection ఇచ్చే టైం అయింది.
వద్దనకు నాన్న, ఇంజెక్షన్ ఇస్తే గొంతు క్లియర్ అయి త్వరగా మాట వస్తుంది. నొప్పి తెలీదు. అరే ఏం నాన్న చిన్నపిల్లలాగా నొప్పి తెలియకుండా ఇస్తానాగా. నాన్న ఒక్క నిమిషం నాన్న ప్లీజ్. అయిపోయింది, పడుకో, హాయిగా నిద్ర పడుతుంది. నేను రౌండ్స్కి వెళ్ళొస్తాను. నాన్న నాన్న నాన్న, డాక్టర్ శ్రీహరి గారు, నర్స్, నాన్న నర్స్ గిరే, నాన్న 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 నీకేం కాదు నాన్న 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 షట్ నాన్న నర్స్ నాన్న చంపేశాడండి. తప్పు మంది ఇచ్చి మా నాన్నని చంపేశాడండి.
నాన్ సెన్స్, నేను రాంగ్ మెడిసిన్ ఇవ్వడం ఏమిటి?
ఎస్, నువ్వు ఇచ్చిన మందు వల్లే మా నాన్న ప్రాణం పోయింది. అప్పుడు నువ్వేం చెప్పావు? యాక్సిడెంట్లో పెద్ద దెబ్బలేం తగలేదు, ఇంకో 2 గంటల్లో లేచి కూర్చుంటాడన్నావు. ఆల్ ఆఫ్ సడన్ గా ఆయన ఎలా పోయాడు? అప్పటిదాకా బాగా పనిచేస్తున్న ఆర్గన్స్ అన్ని ఉన్నట్టుండి ఎలా ఫెయిల్ అయ్యాయి? కేవలం నీ నిర్లక్ష్యం వల్లే. Just because of you.
Raja, control yourself. మీ నాన్న పోయిన బాధతో బ్యాలెన్స్ తప్పుతున్నావు. I can understand your emotional outburst, but ఆయన ఏంటో ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటో నీకు తెలియదా? ఇన్ఫ్యాక్ట్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్లో పేషెంట్కి ఏ రకంగా డేంజర్ లేదని నీకు తెలుసు.
మరి మా నాన్న ఎలా పోయాడు sir?
That is what we're trying to find out. Post mortem రిపోర్ట్లో మందు వల్ల పోయాడని తెలిసింది, కానీ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్ బాడీలో ఇంజెక్ట్ చేసిన మెడిసిన్ ఒకటేనా? అది తెలుసుకోవడానికి బ్లడ్ మెడిసిన్ శాంపిల్స్ ల్యాబ్కి పంపాము. Till their report Raja, we'll have to wait.
ఒకవేళ మా నాన్న రిపోర్ట్స్లో తేడా గనుక వచ్చిందో?
హలో,
గుర్తుపట్టారా?
ఎవరండి మాట్లాడేది?
Happy death day to your daddy. సెలబ్రేషన్లో ఉన్నట్టున్నారు.
ఎవరండి మాట్లాడేది?
ఇంకా గుర్తు రాలేదా? ఫైన్ ఫైన్, గుర్తు రాకపోతే గుర్తు చేస్తా, రండి మాట్లాడుకుందాం.
ఏంటండి మాట్లాడుకునేది? అసలు ఎవరు మాట్లాడేది?
పేషెన్స్ రా చెప్తా.
రేయ్, ఎవరన్నా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? పెట్టే ఫోను.
డాక్టర్ రాజా గారు, మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసుకోవాలని లేదా?
ఏంట్రా తెలుసుకునేది? ఆయన యాక్సిడెంట్లో
ఎలా చచ్చాడో నేను చెప్తా. మనం ఆ రోజు ట్రైన్లో కలుసుకున్నాం, గుర్తుందా?
ట్రైనా?
అలాగే ముందుకురా రామ్మా, అలాగే ముందుకురా, ఇంకొంచెం
ఇటెటు దారి లేదు.
రైట్కి రామ్మా, రా, అలాగే రా, కొంచెం అగు. కనిపించిందా?
ఎరా, నీకేమైనా మెంటలా? వెనక్కి ముందుకని ఆటలాడుకుంటున్నావా?
తొందరపడకన్నయ్యా, వెనక్కి తిరిగి చూడు. Just watch. Hi friend, ఎలా ఉన్నావు? ఇప్పటివరకు ఎలా ఉన్నావు కాదు, ఇక్కడి నుంచి చాలా హ్యాపీగా ఉంటావు. మన ఒప్పందం ప్రకారం నా పని నేను చేస్తున్నాను. సడన్గా అనిపించింది ఇదంతా నీకు రికార్డ్ చేసి పెడితే ఎలా ఉంటుందని. పిచ్చెక్కిపోతావు కదా, అందుకే సరే ఇక నేను సస్పెన్స్ ఆపేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను తెలుసా? మీ నాన్నని చంపడానికి. ఇందాక మందు షాప్ దగ్గర గొడవపడి మందు బాటిల్ తీసుకున్నాడు కదా, ఇప్పుడు చూడు. ఫీల్ అయ్యావా? ఇలాగే ఇలాగే నేను ఫీల్ అయ్యాను. స్పాట్లో పోతాడు అనుకున్నాను. రెండుసార్లు గుద్దాను తెలుసు ముసలోడిని, చావలేదు. హాస్పిటల్లో చచ్చాడు. హాస్పిటల్ ఎలా చచ్చాడు అనుకున్నావా? దానికో స్కెచ్ చేశా, గుర్తులేదా? ఆ రోజు ట్రైన్లో మంత్ అవుతూ హే హే గుర్తుందా? ఆ రోజు మీ నాన్న చూసిన తర్వాత నీ ఫ్రెండ్ గిరితో టెన్స్గా మాట్లాడుతున్నావు. ఆ టైంలో నేను కాంపౌండర్ గుర్తుకెళ్ళాడు.
అది నేనే. అయ్యయ్యో, దవడ పగిలిందా? నువ్వు మాట్లాడలేవు బాబాయ్? అయితే నేనే మాట్లాడతాను. ముందుగా నమస్తే బాబాయ్, నేను మీ అబ్బాయి ఫ్రెండ్ని. ఇంకొకలా కూడా పరిచయం చేసుకోనా? మిమ్మల్ని గుద్దింది నేనే.